జీవుడు పరంధాముని పదార్చనకై విరిసిన ప్రసూనం, పరమాత్ముని పదసేవకై నిలిచిన పరికరం. దాసోహం జీవుని స్వరూపం, దాసత్వం జీవుని స్వభావం. పరమాత్మ సేవలో ప్రతి ప్రాణిలో పరమాత్ముని దర్శించి సేవించడమే జీవభావం. అష్టాక్షరి తెలిపే జీవస్వరూపమిది. జీవా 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 జీవాని తత్వము దాసత్వము తెలుసుకో, దాసత్వము తెలుసుకో. జీవా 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 జీవాని తత్వము దాసత్వము తెలుసుకో. కర్తను నేనని భావించడం గుడ్డితనము, కర్తను నేనని భావించడం గుడ్డితనము. కన్ను మిన్ను కాననీదు కడకు ముక్తి పొందనీదు, కన్ను మిన్ను కాననీదు కడకు ముక్తి పొందనీదు. పరమాత్మకు హరికే తప్ప పరులకు నే చెందనని పరిజనమై మసలుకో, పరితరమై మెదులుకో.